పచ్చదనాన్ని పెంపొందించేందుకు ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలను నాటాలని భీష్మరాజ్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కె రాజ్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమాన్ని పురస్కరించుకొని భీష్మరాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నారాయణపేట పట్టణ కేంద్రంలోని శాసనపల్లి రోడ్డులో ఉన్న కాశీనాథేశ్వర కాలనీలో మంగళవారం కాలనీ వాసులు ఫౌండేషన్ సభ్యులతో కలిసి రాజ్ కుమార్ రెడ్డి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెరిగిపోతున్న కాలుష్యాన్ని అరికట్టాలంటే తప్పనిసరిగా అందరూ మొక్కలను నాటాలని కోరారు. పచ్చదనాన్ని పెంపొందించేందుకు తమ ఫౌండేషన్ ద్వారా మొక్కలు నాటడం, అవగాహన కార్యక్రమాలను చేపట్టాలని తెలిపారు. అదేవిధంగా ఫౌండేషన్ సభ్యులు కాలనీ వాసులతో మొక్కలు నాటించారు.
రైట్.
ఈ ఫోటోల కోసం అంతే.
చూడండి సార్.
హనుమంత్ పైకి చూడు.
రైట్.
ఏమో అయిపోయింది అన్నలాగా దూరం అవుతున్నారు.
టైగర్ చెట్టు ఇప్పుడే పచ్చగైంది.
రైట్. ఒకరు ఇది మొత్తం సెట్ చేసుకోండి మొక్క, ఇంకోరు అక్కడ పండి.
రైట్.
మొక్క తీసుకోండి. ఇక్కడ ఇక్కడ ఉంది.
రైట్.
మదన నాయకత్వం ఇది.
మధుది మదొక్కటే పట్టుకున్న చెట్టు.
ఓకే.
కంప్లీట్గా చూడండి అందరు.
ఓకే ఓకే భయ్యా, ఎల్సీ రిటర్న్ కా.
రైట్.
వెనక జర గోపన్న, వెనక ఇంకా జర
ఎవరు
అట్లా ఉండండి, అట్లా ఉండండి.
ఒక్కసారి చూడండి అమ్మా ఇది.
ఈ చెట్లు కాపాడుకోవాలి.
వాటర్ వాటర్ తీసుకో, వాటర్ తీసుకో.
ఓకే.
ఇక్కడ చూడు సార్, ఒక్కసారి గాత వేసినాక
ఒక్కసారి ఆపండి అట్లా. ఒక్క ఒక్కసారి.
ఓకే.
నేను ఒక్కసారి అన్న.
స్లోగా అన్నట్టు, ఫాస్ట్ కాకుండా.
పార పార.
ఒక్కసారి చూడాలి.
పైన
చూడు. స్టార్ట్.
తిప్పన పెడుతుంది, తిప్పన మొక్క.
చూడాలి.
చూసుకోవాలి మొత్తం.
పెట్టండి.
రైట్, కంప్లీట్గా అందరు ఒకసారి చూడండి. ఇటు చూడండి. ఒక్క నిమిషం పెట్టాను.
రోడ్డు చూడు, మళ్ళా రోడ్డు లోపలికెట్టు. దానికేం కాదులే. అట్లా కాదు.
ఓకే
ఓకే సార్.
ఓకే పెట్టండి. ఓకే చూడండి ఒకసారి ఇక్కడ. ఓకే
అన్ని మిక్స్ అన్న.
రాజ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ముట్టుకుంటే పువ్వు అవుతుంది, తొక్కాలనుకుంటే మేక అవుతుంది.
కొంచెం వెడల్పు ఉండుకోక నాన్న, నాన్న కొంచెం వెడల్పు.
రైట్.
నాయుడుకు స్మైల్.
నాయుడు గట్టిగా
బాగా కిందికి వంగాలి మీరు.
ఏం హైలైట్ వస్తుంది ఫోటో.
మీరు రండి అన్న, మీరు రండి అన్న.
ఇటు చూడండి ఒకసారి.